ఈ ఫండ్స్ నేను జేబులోకి ఇచ్చినా ఏం కాదు, నరేంద్ర మోడీ గారు నాకు ఇస్తే నేను తీసుకొచ్చి మీకు ఇచ్చిన. కాబట్టి మీకు ఇవ్వాల్సిన బాధ్యత నాది ఉంది కాబట్టి తప్పకుండా దాని బాధ్యతగా మీరు అడిగిన వెంటనే గుర్తించి నాకు తోచిన సహాయం మీకు చేయడం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఈ హాల్ చూస్తుంటే నిజంగా ఇచ్చింది సార్థకత అయితేనే భావిస్తున్నాను నేను. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా నా వంతు ఎంత సహాయం అయితే అంత సహాయం నేను చేయడానికి సిద్ధంగా కూడా, దానిలో ఏమి ఇబ్బంది లేదు. దాంట్లో దాంతోపాటు ప్రెస్ అంటే మొదటి నుంచి కూడా నాకు అభిమానం ఎక్కువ. బండి సంజయ్ కేంద్ర మంత్రి అయిండు అంటే దానికి ప్రధాన కారణం నేను చేసిన ఉద్యమాలతో పాటు నేను చేసిన ఉద్యమాలను front page, back page, third page మీరు పెట్టి కాబట్టి ఉద్యమం లేదండి. ఈ మూడు పేజీలు బాగా గుర్తున్నాను. మీడియా సపోర్ట్ లేకుండా నేను స్థాయికి వచ్చేవాడిని కాదు. నేను చేసిన ఉద్యమాల విషయంలో కరీంనగర్లో అప్పుడు నేను కేవలం కరీంనగర్ నగరానికి మాత్రమే పరిమితం. కానీ నగరంలో జరిగిన కార్యక్రమాలు కూడా అప్పుడు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఫ్రంట్ పేజ్, బ్యాక్ పేజ్ వచ్చేది. నాకు చాలాసార్లు మా వెంకయ్య గారు చెప్పేది, ప్రెస్ వాళ్ళు ఎంబడి మనం పడద్దు, మన ఎంబడి ప్రెస్ వాళ్ళు రావాలి. రావాలంటే అటువంటి సంచలనమైన కార్యక్రమాలు మనం చేయాలి, అటువంటి మంచి కార్యక్రమాలు చేయాలి. అందుకే మీకు ఏముంటుందంటే కుక్క మనిషిని కడితే న్యూస్ సరే బ్రేకింగ్ కాదు, కుక్కను దొరకబట్టి మనిషి కడితే బ్రేకింగ్ కాదు. సంచలనం ఉండాలి. ఆ సంచలన వార్తల కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఒక బ్రేకింగ్ న్యూస్, ఒక హెడ్లైన్స్ వచ్చినాయంటే వారు కూడా వారి రిపోర్టర్ కూడా గుర్తింపు వస్తుంది. అటువంటి కార్యక్రమాలు, ప్రజా కార్యక్రమాలు చేయాలని చెప్పి చాలా మంది సీనియర్ నాయకులు చెప్పినాక నేను కరీంనగర్లో అటువంటి కార్యక్రమాలు చేస్తున్నాను. నేను కార్యక్రమం తీసుకున్నా అంటే కంపల్సరీ మీడియా మొత్తం వస్తుంది, పోలీస్ మొత్తం వస్తుంది, ఇద్దరు వస్తారండి, మీడియా వస్తుంది, పోలీస్ వస్తుంది. అర్ధరాత్రి ఉద్యమాలు చేసినాం. ఈ ఉద్యమాలు మీరు కనుక మీడియా కింద చూపెట్టకుంటే నేను కరీంనగర్కి మాత్రమే పరిమితం అయ్యాను, ఇంకా కార్పొరేటర్ మాత్రమే పరిమితం అయ్యాను. ఇవాళ ఆ రోజు మీడియా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూపెట్టింది కాబట్టి ఈ రోజు వేములవాడ అయినా, సిరిసిల్ల అయినా, మానకొండూరు అయినా, హుజూరాబాద్ అయినా, హుస్నాబాద్ అయినా, చొప్పదండి అయినా, ఎక్కడైనా కూడా బండి సంజయ్ తెలుసు అంటే దాని ప్రధాన కారణం కేవలం మీడియా. కాబట్టి అటువంటి మీడియాను నేను ఎప్పుడు పట్టుకొని చాలా మంది అప్పుడు స్టాఫర్స్ కానీ, బ్యూరోస్ కానీ, అందరు ప్రతి ఒక్కరు రిపోర్టర్స్ అందరూ కూడా అప్పుడు నాకు సహకరించేవాళ్ళు. నేను కూడా ఒక పార్టీ కార్యకర్తగా కాకుండా ఒక సోదరు లెక్క నేను కూడా ఉండేవాడిని. వారికి ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా నాకు చేతన సాయం నేను చేసేవాడిని. అన్ని రకాలుగా వాళ్ళను ఇబ్బందులు వస్తూ కూడా నేను వాళ్ళ వెంట ఉండేవాడిని. కాబట్టి నన్ను మీడియా ఆ విధంగా వాళ్ళ మంచిగా చూసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు కూడా నేను కేంద్ర మంత్రిగా ఎప్పుడు వ్యవహరించాను, నేను మీలో ఒకరిగా మాత్రమే వ్యవహరిస్తాను. ఎక్కడైనా మీడియా వస్తుందంటే కేవలం నేను కేంద్ర మంత్రిని గట్టిగా మాట్లాడతాను కాదు, రేపు బండి సంజయ్ మావోడు అనుకున్నటువంటి మొదటి వ్యక్తులు మీడియా వ్యక్తులు.
కాబట్టి రాబోయే రోజులు కూడా తప్పకుండా మీకు అండగా ఉంటా. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మీలో ఒక్కడిగా, మీ సోదరుడిగా నేను తప్పకుండా అండగా ఉంటా. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో తెలుసు మీకు ఏమవుతుంది అనేది. గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉండే, ఇవాళ చాలా మంది లోకల్ రిపోర్టర్స్ కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళు వేరే పని మీరు చేసుకోరాదు, వేరే పని చేయలేరు కూడా. మీరు దీని మీద ఆధారపడ్డారు, మీకు ఒక హాబీ ఇది. కొంతమంది కుటుంబ పోషణ కోసం కూడా ఈ మీడియా వృత్తి చేస్తా ఉన్నారు. కాబట్టి యాజమాన్యాలు జీతాలు చాలీ చాలని జీతాలు ఇస్తే కూడా దీన్ని దాటి మీరు బయటికి పోలేరు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు అన్ని కష్టాలను భరించి, అన్ని నష్టాలను భరించి ఇవాళ మీరు వృత్తిలో ఉన్నారంటే మిమ్మల్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. ఇవాళ బండి సంజయ్ లీడర్ అయ్యిండు, మీడియా వాళ్ళు అయ్యిండు అంటే ఇలా ప్రభుత్వాలు నడిచేది కూడా దానివల్లనే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిందంటే బీఆర్ఎస్ ను మీడియా ఆడుకున్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. ఇదే మీడియా మమ్మల్ని లేపితే మేము కూడా గవర్నమెంట్ వస్తున్నాం. కానీ లేపే టైంలో లేపింది, లాస్ట్ టైంలో కొత్త పడేసింది కదా. మేము రావాల్సిన ప్లేస్లో ఏ పోటీ ఒక్కరిని గుర్తుంచుకోరండి. ఇప్పుడు ఉద్యమాలు చేసింది ఎవరో ఒకసారి చూడండి మీరు, అంటే మీ సవాల్ యాజమాన్యం మాత్రం ఉద్యమాలు చేసింది ఎవరో ఒకసారి ఆలోచించండి. మొత్తం ఉద్యమాలు చేసి జైళ్ళకు పోయి లాఠీ దెబ్బలు తిని అరెస్ట్లు అయ్యి మా కార్యకర్తలు జైల్లో పడి రౌడీ షీట్లు అన్ని ఓపెన్ చేసి అన్ని రైతుల కోసం కొట్టాను, యువకుల కోసం కొట్టాను, ఉద్యోగుల కోసం కొట్టాను, నిరుద్యోగుల కోసం కొట్టాను, మహిళల అత్యాచారం కోసం కొట్టాను, మీడియా కోసం కొట్లాను, అన్ని రకాల కొట్లాడేది మేము. ఈ లాస్ట్ మినిట్లో మీడియా యాజమాన్యం ఏం చేసినాయి, ఇదేందో కొంచెం అటు ఇటు ఉన్నట్టు అని చెప్పి ఆయన కాంగ్రెస్ లేపింది. ఇలా తీసుకొచ్చి కూర్చోబెడితే ఇక్కడ ఫైదా అయిందా ఏమా? ఇప్పుడు కేసీఆర్ అన్నప్పుడు గిన్నె ఊరించుకుంటే ఊరించుకుంటే గొర్రెలు ఇస్తావు, బర్రెలు ఇస్తావు, అన్ని ఇస్తా అని చెప్పి అన్నాడు. గొర్రె పిల్లలు పోయారన్నారు. ఏ ఊరికి పోతాడు కేసీఆర్ ఏమన్నారు, మీడియాకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడు. ఎవరికైనా వివరాలు ఇచ్చినా ఎవరికైనా ఎక్కడ రాలే. డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడు. డబుల్ బెడ్రూమ్ కోవిడ్ అప్పుడు చూస్తాను మీ బాధ ఏంటనేది. ఎందుకంటే అప్పుడు అందరూ రెస్ట్ తీసుకున్నారు. రెస్ట్ తీసుకుంది కేవలము శానిటేషన్ సిబ్బంది, పోలీస్, ప్రెస్, మా బీజేపీ కార్యకర్తలు. అంటే కాంగ్రెస్ వాళ్ళు ఇంట్లో నిద్రపోయారు, బీఆర్ఎస్ అయితే అడ్రస్ లేరు, అప్పుడు కాంగ్రెస్ లేనే లేదు. ఇలా ఇంటింటికి సేవ చేసింది మేము. 8 మంది కార్యకర్తలను పోగొట్టుకున్నాం అన్న. ఇలా మీడియా వాళ్ళు కూడా దాదాపు 8 మంది 9 మీడియా కెమెరామెన్లు రిపోర్ట్ చనిపోయారు. గాంధీ హాస్పిటల్లో ఆ కెమెరామెన్తో నేనే మాట్లాడినా, నువ్వు అన్నట్టు ఎందుకు పోయినావు, నా కళ్ళ ముందే పోయినా. కరెక్ట్ 4 డేస్ తర్వాత నాకు పరిచయం కాబట్టి ఫోన్ చేసిన, అన్న నాకు కోవిడ్ వచ్చిందన్న, నేను అడ్మిట్ అయిన హాస్పిటల్ అని చెప్పి అన్నాడు. ఎంత బాధ అనిపిస్తుందంటే లోపల పోకేంటన్నా పైనుంచి ఫోన్ వచ్చిందన్న, విజువల్స్ కావాలన్నా అంటే మాస్క్ పెట్టుకొని పీపీ కేసు వేసుకొని మార్చి రూమ్లో పోయినాను బాబు, కోవిడ్ వచ్చిందని. ఆయన కుటుంబాన్ని ఎవరు కాపాడుతున్నారు? నా యాజమాన్యం కాపాడతలేదు, నా ప్రభుత్వం ఆదుకోలే, వాళ్ళ కుటుంబం ఎక్కడ ఉందో ఇప్పటికీ లేదు వాళ్ళు.
ఇప్పుడు కుటుంబం ఏమైందో తెలియదు. ఆయన అప్పటికే ముగ్గురు పిల్లలైన ఇవాళ పరిస్థితి ఏంది? ఆయన ఆదుకునే ఎవరున్నారు? ఎవరు? ఉన్నప్పుడు మీడియా ఎవరైతే మీడియా ఎవరు ఆదుకుంటారు ఇవాళ? కాబట్టి డబుల్ బెడ్రూమ్ ఇస్తాను కేసీఆర్ ఊరించుకుంటా ఊరించుకుంటా మాటలు చెప్పి ఆ డబుల్ బెడ్రూమ్ చూపెట్టాడు. ఏడ ప్రెస్ మీటింగ్ పెడితే ఆడ డబుల్ బెడ్రూమ్ మీకే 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 అన్నాడు. ఒక్కరికి అది పోనీ అని రోగం వస్తే వ్యాధి వస్తే హాస్పిటల్ హెల్త్ కార్డు పనిచేస్తున్నాయంటే అవి లేవు. మీకు ఇన్సూరెన్స్ ఉందా? ఇన్సూరెన్స్ ఉందా? ఉందంటే అది లేదు. సరే కేసీఆర్ ఊరించుకుంటా మాటలు చెప్పిండు అంటే అటు వీకెండ్ నేను పోయినా, వరంగల్ పోయినా, మహబూబ్నగర్ పోయినా, పోతుంటే మీడియా మిత్రులు వచ్చిన పాదయాత్ర చేస్తుంటే ఇవన్నీ ఇదే ప్లేస్ ఇస్తానంట అని చెప్పి కబుర్లు పెట్టారు. ఆ ప్లేస్ అట్లే ఉంది కానీ ఇల్లు పోయింది గట్టి వచ్చింది. ఆడ వరంగల్లో పోతే మొత్తం ఊరించుకుంటా మాటలు చెప్పిండనా, ఈసారి డబుల్ బెడ్రూమ్ ఇస్తా, మళ్ళీ నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నాకు గొర్రెపిల్ల కోసుకొస్తాను, దావత్ ఇస్తారు కదా అన్నాడట. అంటే వీళ్ళందరూ అబ్బా లెక్క గొర్రెపిల్ల దానికి వచ్చిందిరా అంటే గ్యారెంటీ వస్తాయి అనుకున్నారు. ఆ గొర్రె మీద బర్రె అయిపోయింది రాలే. ఆయన ఇచ్చి ఇచ్చి మోసం చేసి ఇవాళ లాస్ట్కు యాజమాన్యం కూడా చెప్తున్నారు. యాజమాన్యం ఏం చేయాలంటే ఇవాళ కింద వాళ్ళ కంట్రోల్లో పనిచేసే సిబ్బంది అందరూ కూడా మా కంట్రోల్లో పనిచేస్తారు, మేమే బాస్, మేము చెప్పింది చేయాలనుకోవడం మంచిదే, మీకు మంచిదే కావచ్చు. కానీ ప్రభుత్వాల మీద ఇదే యాజమాన్యాలు మా విలేకరులకు, మా పనిచేసే విలేకరులకు, చిన్న చిన్న విలేకరులకు అందరూ కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వాల్సిందని చెప్పి ఒక్క 3-4 రోజులు హెడ్లైన్స్ పెట్టి గవర్నమెంట్ ఆర్డర్ కూడా మీకు రావాలన్నా? యాజమాన్యాలు కంటే ఉన్నాయి. యాజమాన్యాలు కూడా వాళ్ళ వాళ్ళ పేపర్లో వాళ్ళ ఛానల్లో పనిచేసే రిపోర్టర్ల గురించి యాజమాన్యం ఆలోచిస్తలేవు, వాళ్ళ గురించి మాత్రం ఆలోచించుకుంటున్నారు. వాళ్ళు గట్టిగా మాట్లాడితే డబుల్ బెడ్రూమ్ పక్కా వస్తాయి, అందరికి వస్తాయి. అటువై అటువై కాంగ్రెస్ పార్టీ వచ్చాయి. ఇక కాంగ్రెస్ పార్టీ మీ గురించి మాట్లాడితే ఒకటి, మీ హెల్త్ కార్డు గురించి మాట్లాడతలేదు, మీ డబుల్ బెడ్రూమ్ గురించి మాట్లాడతలేదు. కాబట్టి అన్నిటికీ పరిష్కారం ఏంటంటే మేము ఎక్కడ మాటలు చెప్పము, ఇవాళ చెప్తున్నాను. ఈ అన్నిటికీ పరిష్కారం నెక్స్ట్ వచ్చేది తెలంగాణలో మా ప్రభుత్వం వస్తుంది, మీ అందరి సహకారంతో, మీ అందరి సహకారం వస్తుంది. మేము వచ్చిన వెంటనే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన వెంటనే, ఎందుకు చెప్తున్నానంటే మేము వస్తాం, మళ్ళీ మీ వల్లనే వస్తాం. మేము మీ ఆశీర్వాదంతో మీ సపోర్ట్తో మేము వస్తాం, న్యాయబద్ధంగా వస్తాం. మేము వచ్చినాక మొట్టమొదటి ఇచ్చేది మీకే డబ్బులు పెట్టడం. పేదలతో పాటు మీరు కూడా పేదల కంటే ఘోరమైన పరిస్థితులు మీరు అనుభవిస్తున్నారు. కాబట్టి మీకు డబుల్ బెడ్రూమ్ విషయంలో కానీ, హెల్త్ కార్డుల విషయంలో కానీ, ఇన్సూరెన్స్ విషయంలో కానీ మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మీకు ఇవ్వాల్సింది బాధ్యతగా మేము గుర్తించి మేము పక్కా ఇస్తాం. నరేంద్ర మోడీ గారి అంచలి గ్రామ పంచాయతీ మామూలు గ్రామస్థాయి కార్యకర్త వరకు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఇచ్చిన మాటను తప్పడు.
తప్పే అలవాటు మాకు లేదు. అటువంటి పార్టీ, అటువంటి కార్యకర్తలు మేము కాదు. కాబట్టి మీరు దయచేసి మళ్ళీ చెప్తున్నా, ఈ మాయమాటలను మోసపోకండి. ఇవాళ మాలాంటి కార్యకర్తలకు మేము ఉద్యమాలు చేస్తాము, ఆందోళన చేస్తాము, అనేక పోరాటాలు చేస్తాం. కాబట్టి మాలాంటి కార్యకర్తలకు, నాయకులకు, మాలాంటి పార్టీకి మీరు అవకాశం ఇస్తే తప్పకుండా రాబోయే రోజుల్లో మీ అందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో విలేకరులను ఆదుకునే బాధ్యత, విలేకరులు కెమెరామెన్లు కావచ్చు, ఫోటోగ్రాఫర్లు కావచ్చు, అది స్టాఫర్స్ కావచ్చు, బ్యూరోలు కావచ్చు, లేకుంటే లోకల్ రిపోర్టర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరూ కూడా ఆదుకునే బాధ్యత మాది. నేను రాను రాను మీడియా అవుతుంది, సోషల్ మీడియా అవుతుంది. నా సోషల్ మీడియా వస్తే తప్పే లేదు. ఇలా జర్నలిస్టులు ఆలోచించాలి. జర్నలిజంతో సంబంధం లేకుండా, ఏం లేకుండా సొంతగా ఒక కెమెరా పెట్టుకొని, ఒక స్క్రీన్ పెట్టుకొని ఏది పడితే అది మాట్లాడి, నానా బూతులు మాట్లాడి, కుటుంబాలను టార్గెట్ చేసి, ఆడవాళ్ళని టార్గెట్ చేసి, చిన్నపిల్లలను టార్గెట్ చేసి, ఒక వ్యక్తిని టార్గెట్ చేసి, ఒక పార్టీని టార్గెట్ చేసి ఇష్టానుసారంగా మాట్లాడే వాటి మీద మాత్రం కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉన్నది. దీని మీద జర్నలిస్టులు ఉద్యమించాలి. ఎందుకంటే దీనివల్ల జర్నలిజానికే మంచి వస్తున్నది, మీ విలేకరుల సమాజానికి దానికే మంచి వస్తున్నది. వాళ్ళ ఎవరు జర్నలిస్టులు, ఎవరు విలేకరులు ఏందని తెలుస్తున్నది. వాళ్ళ ఇంట్లో ఉండే ఎవరు పడితే వాళ్ళు ఒక కెమెరా పెట్టి, ఒక స్క్రీన్ పెట్టుకొని వాళ్ళతో ప్రెస్తో సంబంధం లేదు, మీ ప్రెస్లతో సంబంధం ఉండదు, జర్నలిస్ట్తో సంబంధం ఉండదు, ఏది పడితే మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. సరే, మీకు కూడా హాబీ ఉంటే పెట్టుకోండి, కానీ పొలైట్ ఉండాలి, పొలైట్నెస్ ఉండాలి. రేపు మీరు చెప్పే విషయాలు బుల్లెట్ లెక్క దిగాలి, సమాజానికి ఉపయోగపడాలి. కానీ వ్యక్తులను టార్గెట్ చేయడానికి, పార్టీలను టార్గెట్ చేయడానికి ఇలా ప్రధానమంత్రి తిడతారు, ముఖ్యమంత్రి గారిని తిడతారు, మంత్రులను తిడతారు, ఏది పడితే మీరు చూడండి, ఏది పడితే మాట్లాడుతున్నారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో జర్నలిస్టులు కూడా మీరు దయచేసి మీరు దీన్ని వ్యతిరేకించాల్సిన బాధ్యత మీ మీద. ఎందుకంటే మీకే మంచిగా రేపు సొసైటీలో పోతుంటే నేను ఫలానా పేపర్ రిపోర్టర్ను, ఫలానా ఛానల్ రిపోర్టర్ అంటే మీకు సొసైటీలో గౌరవం ఉన్నది, ఆ గౌరవం కాపాడుకోవాలి. ఇటువంటి వ్యక్తుల వల్ల మీకు గౌరవం పోతున్నది. వాళ్ళ బ్లాక్ మెయిలర్స్ వస్తున్నారు, వాళ్ళు వీళ్ళందరూ వస్తున్నారు. దీనివల్ల సమాజానికి ఎంత అనర్థమో ఒక్కసారి వచ్చాయి. ఎవరైనా పెట్టుకుంటే దానికి గౌరవం ఉండాలి, ఒక మంచి భాష ఉండాలి, మంచి పద్ధతి ఉండాలి, వాస్తవ విషయాలు చెప్పే ప్రయత్నం చేయాలి. అట్లా ఉంటే ఎవరైనా సమాజం స్వీకరిస్తే తప్ప మేము చెప్తున్నదే వింటున్నారు అంటే ఎవ్వరు ఏం కాదు. కాబట్టి దయచేసి అటువంటి విషయంలో మీడియా మిత్రులందరూ కూడా ఇటువంటి ప్రెస్ క్లబ్ కూడా, ప్రెస్ క్లబ్ తీర్మానం చేయాలి, ప్రెస్ క్లబ్ అందరూ అలర్ట్ ఉండాలి. వేములవాడలో ఏం సంబంధం లేకుండా నేను సొంత ఛానల్ పెడితే మీరు వ్యతిరేకించాలి. మీరు వ్యతిరేకించిన నష్టం మీకు ఎలా, మాకు కాదు, నష్టం మీకు. మీకు తెలుసు ఎవరు రిపోర్టరు, ఎవరు జర్నలిజాన్ని ఎవరు ఫస్ట్ నుంచి పనిచేస్తున్నారో తెలుసు మీకు. కానీ ఏది పడుతుంది మాకు విలేకరుల సమావేశం పడితే ఏం క్వశ్చన్స్ అర్థం తెలియదు, టార్గెట్ చేస్తారు, బూతులు మాట్లాడతారు. ఇదే పద్ధతినా?
అందుకే నేను ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వాన్ని పోలీస్ అధికారులు కూడా చెప్తున్నాను, ఇటువంటి వ్యక్తుల మీద మీరు జాగ్రత్తగా కఠినంగా వ్యవహరించండి. కఠినంగా వ్యవహరిస్తే ఇటువంటి అనర్థాలు జరిగాయి. మీరు కఠినంగా వ్యవహరించకుంటే సమాజమే ఎలా చేతిలోకి తీసుకుంటారు చట్టాన్ని. కేసులకు ఎవరు భయపడరు, కేసులకు ఎవరు భయపడరు. బట్ ఇటువంటి పద్ధతి మంచిది కాదు. ఇలా మీ ప్రెస్ క్లబ్ అంటే ఒక గౌరవం, మీడియా అంటే ఒక గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత. నేను అందరూ అంటలేను.
అన్న, ఇది వేములవాడ ప్రెస్ క్లబ్ ఒక సభ్యత్వం ఇవ్వడానికి 5 సంవత్సరాలు మార్కెట్లో ఉండి పనిచేస్తే తప్ప ఇలా సభ్యత్వం ఇవ్వట్లేదు మేము.
సో మీరు ఇవ్వకుండా ఏంది, నేను కెమెరా పెట్టుకుంటున్నా, సీన్ పెట్టుకుంటున్నా, దాన్ని అడ్డగించాల్సిన బాధ్యత ప్రెస్ క్లబ్ మీద ఉన్నది.
ఆ నైతిక విలువలు పాటిస్తున్నాం ఈ ప్రెస్ క్లబ్.
ఆ పాటించడం ముఖ్యం కాదు, పాటించని వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే విధంగా మీరు ఒత్తిడి తేవడం కూడా బాధ్యత. అది
ఓకే, తప్పకుండా.
ఏం చేయాలో పోయి పోయి పోలీస్ కాబట్టి ఇవ్వాలి, సార్ మాకు సంబంధం లేదు సార్, ప్రెస్ క్లబ్ సంబంధం లేదు సార్, ప్రెస్కు సంబంధం లేదు సార్ అని ఎవరైనా కానీ అన్న ఆయన బండి సంజయ్ దగ్గరనా, లేకపోతే ఆదివాసుల దగ్గరనా, లేకపోతే ఇంకోటి దగ్గరనా కాదు, అటువంటి మంచిది కాదు. దానివల్ల మీరు బ్లేమ్ అవుతున్నారు దాంతో. సార్ ప్రెస్ క్లబ్ ఏం చేయాలి సార్, ఈ ఇండియాతో మాకు సంబంధం లేదు అని చెప్పి ఒక లెటర్ చేయండి. ఎట్లా యాక్షన్ తీసుకుంటాం యాక్షన్, అది మంచి పద్ధతి కాదన్న. కాబట్టి దయచేసి ఇట్లా చేయండి. మీకు తప్పకుండా నేను ఇవన్నీ ఏదో ఇప్పుడు పిలిస్తే ఇవన్నీ చెప్తున్నాను అనుకోకండి. మేమేదో పిలిస్తే ఎందుకంటే మళ్ళీ పట్టినప్పుడు మీరు వింటారా? దొరికినప్పుడే చెప్పుకోవాలి మా బాధలన్నీ, దొరికినప్పుడే బాధలు చెప్పుకోవాలి. పట్టినప్పుడు మళ్ళీ మీరు ఈయన గురించి ఆయన గురించి మాట్లాడమంటారు. అందుకే మేము కూడా మా బాధలు చెప్పుకోవాలి. మేము బాధలు చెప్పుకుంటే దేవునికి తర్వాత మళ్ళీ మీకే. కాబట్టి దయచేసి మీ అందరికీ సపోర్ట్ చేసే బాధ్యత నాదన్న. నేను చెప్పిన దాన్ని తప్పర్థం చేసుకోకండి. అట్లా సొంత ఛానల్ పెట్టుకుని కానీ కెమెరా పెట్టుకుని మంచి చేసే వాళ్ళని ప్రోత్సహించాల్సిన బాధ్యత ఉన్నది, దాన్ని ప్రోత్సహిస్తాం మనం. బట్ ఇట్లా మీకు ఈ ప్రెస్ క్లబ్ విషయంలో కానీ మీకు ఏ విధమైన సహాయం చేయడానికి నేను ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా కేంద్ర మంత్రిగా మీకు అందుబాటులో ఉండి అన్ని రకాల ఆదుకునే ప్రయత్నం చేస్తాను. దాంతోపాటు ఈ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గాన్ని కూడా తప్పకుండా సేవ చేస్తా. అలాగే వేములవాడ టెంపుల్ విషయంలో కూడా కేంద్ర మంత్రిని మొన్న కూడా కలవడం జరిగింది. వేములవాడ టెంపుల్ అభివృద్ధి కూడా నేను తప్పకుండా సహకరించే ప్రయత్నం చేస్తున్నా. అది మొండి పడుతూనే నేను ప్రయత్నం చేస్తున్నా. వేములవాడ నియోజకవర్గంతో పాటు ఈ కరీంనగర్ పార్లమెంట్ అంతా కూడా అభివృద్ధి చేయడానికి అనేక రకాల సిఆర్ఎఫ్ ఫండ్స్ కానీ ఇవన్నీ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇలా దురదృష్టం ఏంటంటే మనం రోడ్స్ అన్ని పట్టుకొస్తున్నాం, మళ్ళీ బండి సంజయ్ ఏం చేసినాం అంటున్నారు. ఇలా ప్రతి గ్రామంలో ఈజీఎస్ ఫండ్స్ ప్రతి గ్రామంలో 5 లక్షల రూపాయలు ఇస్తున్నాం. ప్రతి గ్రామంలో కరీంనగర్ పార్లమెంట్ ప్రతి మాక్సిమం ప్రతి గ్రామంలో ఈ నెల రోజుల్లో కూడా 5 లాక్స్ ఇచ్చేసాను నేను. మళ్ళీ ఏం చేస్తామంటున్నారు? సిఆర్ఎఫ్ ఫండ్స్ అన్ని పట్టుకొస్తున్నాం, ఏం చేస్తామంటున్నారు? ఇప్పుడు ప్రజలు నమ్మలేరు. ఇక గ్రామాలలో మా ఇంటి మా గ్రామంలో మొన్ననే బండి సంజయ్ రోడ్డు ఇచ్చింది అదే అంటున్నారు.
కానీ సార్, ఏం చేసినా నేను పేరు కోసం పథకాల కోసం పనిచేస్తున్నాను కాబట్టి మీ అందరి సహకారంతో, మీ అందరి యొక్క ఆలోచన మేరకు, మీ అందరి అడ్వైస్తో, మీ అందరి సూచన మేరకు కూడా రాబోయే రోజుల్లో నేను నిష్పక్షపాతంగా, నిజాయితీగా, నిబద్ధతతోని నేను ముందుకు సాగే ప్రయత్నం చేస్తాను. నా వల్ల ఏమైనా పొరపాట్లు కూడా నా దృష్టి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే నా పొరపాట్లను కూడా నేను మార్చుకునే ప్రయత్నం చేస్తాను. నేను కేంద్ర మంత్రి అని చెప్పి నాకు అహంకారం ఏమి ఉండదన్న. నేను ఎప్పుడైనా నవ్వుకుంటా మాడతా, ఒక సోదరుగా ఉంటా. నేను కేంద్ర మంత్రి నేను అట్లా ఇట్లా అని దయచేసి అనుకోకండి. నేను ఇప్పుడు నవ్వుకుంటున్నా, ఎప్పుడు నవ్వుకుంటా నేను మీతో పాటు మీ అందరూ ఒకటిగా ఉండే ప్రయత్నం చేస్తా. కాబట్టి మీ అందరు సూచనలు అనేటువంటి ఇంకా ఈ కరీంనగర్ పార్లమెంట్ను ఇంకా అభివృద్ధి దిశలో ముందుకు తీసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ నమస్కారం. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్.